వెంకటరెడ్డి గారు, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఇట్లాంటివి అయిపోయింది కాబట్టి ఇట్లాంటి మాటలు మీరు మాట్లాడకపోతే చాలా పద్ధతిగా ఉంటది. రెండో విషయం, ఈ అన్నట్టే మా మీనింగ్ అదేలే కానీ మీరు ఆ మాట అనకపోయినా మీనింగ్ అదేలే కానీ పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఈ అని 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 రిజల్ట్ ఏమైందో చూశారు. నేను కూడా అంటా, మరి మా రెండు పార్టీలకు కలిపి ఉన్నటువంటి మహిళా ఎమ్మెల్యేలు అంత లేదు మీ స్ట్రెంత్ అసెంబ్లీలో, ఏడబెట్టుకుంటావు మొహం.
పర్లేదు, మహిళలు అంటే మాకు గౌరవం ఉంది, మహిళలు అంటే మాకు గౌరవం ఉంది, మహిళలు మేము తక్కువ చేసి మీలాగా
అన్ను మహిళలంటే గౌరవం ఉంది, కరెక్టే, కాదంటలా కాదంటలేదు.
తక్కువ ఉండొచ్చు మీకు. మొన్నటిదాకా సున్నా ఉన్నాయి రాజ్యసభలో,
మీరు మాట్లాడిన మాటలు
మొన్నటిదాకా మీకు సున్నా ఉన్నాయి రాజ్యసభలో, ఈ రోజు లాక్కుంటే వచ్చేస్తున్నాయి కదా, నెల కోటి రూపాయలు ఇస్తే వచ్చేస్తున్నాయి కదా.
ఎనభై రెండు వేల
సున్నా ఉన్నాయండి మొన్నటిదాకా రాజ్యసభ, పక్కన వాళ్ళు లాక్కుంటే వచ్చేస్తున్నాయి కదా ఇప్పుడు బలం వచ్చేస్తున్నాయి కదా.
వచ్చేస్తాయి, రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు
ఏముంది, మొన్నటిదాకా ఒక కార్పొరేషన్ కూడా లేదు, ఇప్పుడు పక్క లాక్కుంటే వచ్చేస్తున్నాయి కదా.
ఆపండి ఆ భాష, డిబేట్ లో ఆపండి బ్రదర్ వెంకటరెడ్డి గారు.
అవును, పక్కన నుంచి లాక్కుంటే వచ్చేస్తాయి కదా మనకి, మనకు కావాల్సింది అదే కదా. మనకి ఎప్పుడు విషయం ఉండదు, పక్కన నుంచి లాక్కోవడమే కదా.
ఎక్కడ పుట్టాడు, ఎలా పుట్టాడు అనే భాష డిబేట్ లో ఆపండి కనీసం.
మరి మీరు లాక్కుంటుంది ఏంది? మీరు సక్రమంగా పనిచేస్తే సక్రమంగానే మాట్లాడతారు, మీ వంకర బుద్ధికి వంకరగానే మాట్లాడితే మీకు అర్థం అవుతుంది.
మీటింగుల్లో మీ అంతర్గత మీటింగుల్లో
మీకు ఒక కార్పొరేషన్ లేనిది ఇప్పుడు ఎలా వచ్చింది?
పుట్టారని డిఎన్ఏ టెస్టులు తెచ్చుకోండి మీ అంతర్గత మీటింగ్ లో, డిబేట్ లో.
ఒక్క మాట నేను అడిగిన దానికి సూటిగా సమాధానం చెప్పండి.
ఇవన్నీ ఎందుకు ఎందుకు వస్తాయి
రాజుగారు? రాజుగారు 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 ఎన్నికలలో ఒక్క ఒక్క నిమిషం, ఎన్నికలలో ఒక్క కార్పొరేషన్ కూడా వెలకలేదు. ఈ రోజు ఎక్కడి నుంచి వచ్చింది? సక్రమంగా వచ్చిందా, అక్రమంగా వచ్చిందా? ఎట్ట లాక్కుంటే వచ్చింది? ఎట్ట లాక్కుంటే వచ్చింది?
మీ హయాంలో మూడు ఎమ్మెల్సీ మీ మీ ఎమ్మెల్యేలు మాకు ఎలా ఓటేశారు?
ఎట్ట లాక్కుంటే వచ్చింది?
మీ ఎమ్మెల్యే
డబ్బులు ఇస్తే వేశారు. అమ్ముడు పోయారని మేము సస్పెండ్ చేసాం పార్టీ నుంచి.
మీ మీద విసిగిపోయి
పార్టీ నుంచి సస్పెండ్ చేస్తే మీ దగ్గర పోయారు తర్వాత. అదే మీరు ఎప్పుడు మీ బుద్ధి అంతా వంకరే కదా. నీతిగా నిజాయితీగా ఒక్కరోజు కూడా బతకరా? మీ బతుకులే అంతా మారరా? అరే గెలిచిన అడ్డదారులు గెలిచారు, ఇప్పుడన్నా కొంచెం సక్రమంగా బిహేవ్ చేయండి. మారరా? మీ బతుకులు అంతేనా? మీ తెలుగుదేశం వాళ్ళ బతుకంతా అంతేనా? ఏ రోజు సక్రమంగా ఉండరా? మొత్తం అక్రమ బతుకేనా? పార్టీని అక్రమంగా లాక్కుంటారు, ఇప్పుడు ఎమ్మెల్యేలు అక్రమంగా లాక్కుంటారు, నాయకులు అక్రమంగా లాక్కుంటారు. ఏం బతుకులు అయినా మీ ఎట్లాంటి బతుకు బతకడం కానీ సావటం మేలు.
ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి.
అవునవును, అసలు మిమ్మల్ని చూసి మీ ఒడ్డు పడుగు మొత్తం చూసి వాళ్ళు పరిగెత్తుకొని వచ్చేట్లేస్తున్నారు.
మీకు ఓటు వేయలేదు, మీ ఎమ్మెల్యేలు కూడా మీకు ఓటు వేయకుండా మా ఎమ్మెల్సీకి ఓటేసి గెలిపించారు.
అవును,
గెలిచాం. ఇప్పుడు కార్పొరేటర్లో సక్రమంగానే గెలిచాం.
హైదరాబాద్ రింగ్ రోడ్ లో పది కోట్లు, తర్వాత మంగళగిరిలో ఇంకో పది కోట్లు ఇస్తే వేశారు.
పరీక్ష చేసుకోండి.
ఓకే
ఇప్పుడు ఎనభై రెండు వేల మూడు వందల ఇరవై ఓట్ల మెజారిటీతో ఇక్కడ గెలిచాం, ఇక్కడ గెలిచాం. మీ పరిస్థితి ఏంటి?
అవునవును,
ఇప్పుడేమో ఈవీఎంల మీద పడి ఏడ్చారు మొన్నటిదాకా, ఇప్పుడు బ్యాలెట్ పేపర్ల మీద పడి ఏడవండి.
ఏముంది, రిగ్గింగ్ చేసుకుంటే తొంభై ఏళ్ళు కూడా వస్తాయి, లక్ష కూడా వస్తాయి. గుద్దుకుంటే లక్ష రెండు లక్షలు కూడా వస్తాయి,
ఈవీఎంల మీద పడి
ఒక్క నిమిషం
మన ఇష్టమే
ఏడ్చారు, ఇప్పుడు
వెంకటరెడ్డి గారు,
కదా.
బ్యాలెట్ పేపర్ల మీద పడి ఏడవండి. వెంకటరెడ్డి గారు,
ఒక్క నిమిషం
చెప్పండి,
ఈవీఎంల గురించి పెద్ద చర్చ పెట్టుకుంటే మంచి టాపిక్ వస్తుంది వెంకటరెడ్డి గారు.
ఖచ్చితంగా పెడదాం ఈవీఎంల గురించి.
పెడదాం పెడదాం
ఇప్పుడు పెడదామా? ఇంకొక అరగంట ఎక్స్టెండ్ చేసి మొత్తం మీ బతుకంతా అక్కడే బయటపడిద్ది, మొత్తం మీ బతుకంతా అక్కడే బయటపడిద్ది.
పెడదాం. చెప్పమంటావా ఏ జిల్లాలో ఎలా ఓడిపోయారో? ఏ జిల్లాలో ఎలా ఓడిపోయారో చెప్పమంటావా?
అసెంబ్లీకి మాకు ఒక ఓటు వచ్చి పార్లమెంట్కి నాలుగు వందల డెబ్బై ఓట్లు ఎట్లా వచ్చినాయో,
ఏ జిల్లాలో ఎలా ఓడిపోయారో
సార్ ఇప్పుడు
బ్యాటరీ ఛార్జింగ్లు ఎలా పెరిగినాయో,
చెప్పమంటావా?
ఇప్పుడు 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 సబ్జెక్ట్
వీవీప్యాట్ల స్లిప్పులు అందుకే ఎప్పుడో ఎందుకు
వంశీ గారు,
మాట్లాడండి సార్.
తగలబెట్టారు,
ఏంటి ఇప్పుడు
వంశీ గారు,
ఏ జిల్లాలో ఎలా ఓడిపోయారో
ఎమ్మెల్సీ
వీవీప్యాట్ల స్లిప్పులు ఎప్పుడు ఎందుకు
చెప్పమంటావా?
రెఫరెండమా కాదా అనేది మనకి
వంశీ
తగలబెట్టారు, ఇప్పుడే
ఇంపార్టెంట్.
గారు,
పెడదామా?
ఒక నిమిషం ఆగండి,
పొద్దున్నే ఎవరికైనా
పెడితే ఎప్పుడో వస్తాయి,
ఒక నిమిషం ఆగండి.
నవ్వాలి సార్,
మీ
మీ బొక్కలు ఏందో ఎప్పుడో
పొద్దున్నే
అరుపులు అరుపులు అరుపులు
తెలుస్తాయి.
ఎవడన్నా నవ్వాలి సార్.
ఇప్పుడు
వంశీ గారు,
వెంకటరెడ్డి గారు చూస్తే
పర్లేదు,
వంశీ గారు,
ఓకే ఓకే ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం సార్ ఆగండి, ఇద్దరు
పొద్దున్నే ఎవరికైనా నవ్వాలి, ఏదో నవ్వు మంచిది అంటారు పొద్దున్నే.
అవునవును, మీ ఆర్టిస్టుల కంటే పర్లేదండి, నేను కొద్దిగా బాగానే చేస్తున్నా.
ఆగండి ఒకసారి ప్లీజ్. రాయపాటారు గారు, రాయపాటారు, okay sir please please.
Vamsi గారు.